హలో, నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ వీడియోలో నేను మీతో మాట్లాడబోయేది మీరు ఇంటి చిట్కాలు ఉపయోగించి గ్యాస్ సమస్య నుండి ఎలా విముక్తి పొందవచ్చో గురించి. మరి వీడియోను ప్రారంభిద్దాం. మీరు తప్పు ఆహారపు అలవాట్లు పాటిస్తే, లేదా తినేటప్పుడు ఎక్కువగా మాట్లాడితే, లేదా తినేటప్పుడు ఎక్కువగా నీరు తాగితే, లేదా బయట దొరికే అన్ని junk food, fried food, processed food వంటివి తింటే, మీరు ఇవి తీసుకుంటే గ్యాస్, ఆమ్లత, అసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలు రోగిని చాలా ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. మరి ఇప్పుడు మనం కొన్ని ఇంటి చిట్కాల గురించి తెలుసుకుందాం. వీటిని పాటిస్తే మీరు సులభంగా గ్యాస్ మరియు ఎసిడిటీ సమస్యల నుండి విముక్తి పొందవచ్చు. మొదటి చిట్కా వామ్ వాటర్ థెరపీ. మీరు ఉదయం లేవగానే కొద్దిగా గోరువెచ్చని నీరు తాగాలి. ఇది మీ ఆంత్రముల కదలికను పెంచుతుంది మరియు గ్యాస్ వంటి సమస్య నుండి ఉపశమనమిస్తుంది. రెండవ ఇంటి చిట్కా అంటే హింగ్. మీరు హింగును సులభంగా తీసుకోవడం ద్వారా కూడా గ్యాస్ మరియు అజీర్ణం వంటి సమస్యల నుండి విముక్తి పొందవచ్చు. ఒక గ్లాస్ నీటిలో ఒక చిటికెడు హింగు కలిపి ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో ఆ నీటిని తాగండి. అప్పుడు మీరు మీ శరీరంలో చాలా మార్పులు జరుగుతున్నాయని స్వయంగా గమనిస్తారు. మీకు ఏర్పడుతున్న గ్యాస్, ఆమ్లత, అసిడిటీ చాలా వరకు తగ్గిపోతుంది. దీంతో పాటు మీరు జీలకర్ర, వాము మరియు సోంపు కషాయం కూడా తీసుకోవచ్చు. ఇది కూడా మీ జీర్ణక్రియను మెరుగుపరచడమే కాకుండా గట్ను ఆరోగ్యంగా ఉంచుతుంది. అందువల్ల మీకు ఏర్పడే గ్యాస్ సమస్య నుండి విముక్తి లభిస్తుంది. నాలుగవ పరిష్కారం ఏమిటంటే మీరు కొన్ని యోగాసనాలు తప్పనిసరిగా చేయాలి. ఉదాహరణకు పవన ముక్తాసనాన్ని చేయడం ద్వారా కూడా మీరు గ్యాస్ మరియు అసిడిటీ సమస్యల నుండి విముక్తి పొందవచ్చు. ఇది మీ జీర్ణక్రియను మెరుగుపరచడమే కాకుండా మీ కాలేయం, లివర్ పనితీరును పెంచుతుంది, మీ గట్ను ఆరోగ్యంగా ఉంచుతుంది. దీనివల్ల మిమ్మల్ని తరచూ ఇబ్బంది పెడుతున్న గ్యాస్ సమస్య చాలా వరకు తగ్గిపోతుంది. మీరు పవన ముక్తాసనాన్ని తప్పకుండా చేయండి. ఇది కాకుండా మీరు నిమ్మకాయ నీటిని కూడా తీసుకోవచ్చు. నిమ్మకాయ నీటిలో మీరు కొద్దిగా సేందా ఉప్పు వేసుకోవచ్చు. అలాగే నల్ల మిరియాల పొడిని కూడా కలిపి ఆ నీటిని తాగవచ్చు. ఇది కూడా మీ గట్ను మెరుగుపరుస్తుంది, జీర్ణక్రియను ఆరోగ్యంగా ఉంచుతుంది. తద్వారా మీకు ఏర్పడుతున్న గ్యాస్ సమస్య నుండి ఉపశమనం లభిస్తుంది. ఇలాంటి చిన్న చిన్న విషయాలను మీరు పాటిస్తే, ఇంటి చిట్కాలను అనుసరిస్తే గ్యాస్ ఏర్పడే అవకాశం చాలా వరకు తగ్గిపోతుంది. భోజనం చేస్తున్నప్పుడు కనీసం మీరు నీరు అస్సలు తాగకూడదు. భోజనం చేసిన అరగంట తర్వాత మాత్రమే నీరు తాగాలి. దీనివల్ల మీ జీర్ణక్రియ మెరుగవుతుంది మరియు మళ్ళీ మళ్ళీ గ్యాస్ సమస్య రాదు. అందువల్ల మీకు మళ్ళీ మళ్ళీ గ్యాస్ ఎందుకు ఏర్పడుతుందో ఇప్పుడు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. అయితే గ్యాస్ ఏర్పడుతున్నా కూడా మనం ఏ ఏ ఇంటి చిట్కాలను పాటించి ఈ గ్యాస్ సమస్య నుండి విముక్తి పొందవచ్చో చూద్దాం. ఈరోజు వీడియోలో ఇంతే. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.